అందరికి నమస్కారం. మాచర్లలో ఈరోజు ఉదయం నుంచి కూడా ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నివాసం చుట్టూతా కూడా గాలి కూడా స్తంభించిందనే చెప్పాలి ఈరోజు. అంటే మరి పోలీసుల వాళ్ళు వాళ్ళకి వాళ్లే సొంత కథలు రాసుకుని, సొంత కథనాలు రాసుకుని, వాళ్ళకి వాళ్లే ఏవేవో ఊహించుకుని పిన్నెల్లి గారు ఇవాళ ఒక 1000 మందితో ర్యాలీగా వెళ్తారు, లేదా 10,000 మందితో ర్యాలీగా వెళ్తారు అంటూ వాళ్ళకి వాళ్లే ఏవేవో ఊహాగానాలు అల్లుకుని ఈరోజు 144 సెక్షన్ అమలు చేశారు ఆయన ఇంటి నివాసం చుట్టూతా కూడా. అసలు అలాంటి ఉద్దేశం ఏది కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి లేదు. మా మాచర్ల వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులుగా ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అలాగే వాళ్ళ సోదరుడు కూడా ఈ రోజున కోర్టులో మేము హాజరవుతున్నాము, మేము లొంగిపోతున్నాము అంటే కోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో దాన్ని మేము గౌరవిస్తూ మేము ఈ రోజున పలానా టైంకి కోర్టుకి హాజరవుతామంటూ వాళ్ళు ముందుగానే తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఇవాళ కోర్టుకి హాజరవుతున్న సమక్షంలో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా కుదిరిన వాళ్ళందరం కూడా వచ్చి ఆయన ఒకసారి పలకరిద్దాము, వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్దామన్న ఉద్దేశంతో ఇక్కడికి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి బ్యారిగేట్లు పెట్టి ఆపేసినటువంటి పరిస్థితి మీరు అందరూ చూశారు ఉదయం నుంచి కూడా. అలాగే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అయితే ఇళ్లకు వెళ్లి నోటీసులు ఇచ్చి హౌస్ అరెస్టులు కూడా చేసిన సంగతి కూడా మీరు చూశారు. అంటే ఏమీ లేని దానికి కూడా ఏదేదో ఏదేదో ఊహించుకుని అనవసరంగా ఇక్కడ ఒక పెద్ద ఇష్యూని క్రియేట్ చేశారనమాట. చాలా కామ్ గా జరిగిపోయే ఒక దాన్ని లేనిపోనివన్నీ యాడ్ చేసి ఒక పెద్ద ఇష్యూ లాగా చూపించి, లేదు వీళ్ళు ఏదో చేసేయాలనుకున్నారు, మేము దాన్ని ఆపాము అనే విషయాన్ని ఒకటి ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేశారు ఈ రోజున. అంటే అసలు ఈ కేసు కూడా మనం చూసుకున్నట్లయితే అసలు పిన్నెల్లి బ్రదర్స్ కి ఎలాంటి సంబంధం లేనటువంటి ఒక కేసులో వీళ్ళు ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితేనేమి, ప్రస్తుత అధికారులు అయితేనేమి. ఎందుకు ఎలాంటి సంబంధం లేదు అని గట్టిగా చెప్తున్నాము అంటే ఏదైతే ఇష్యూ జరిగిందో, జంట హత్యలు జరిగాయో, కరెక్ట్ గా అదే రోజున జరిగిన అరగంట లోపే అప్పటి ఎస్పీ శ్రీనివాసరావు గారు సంఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ మొత్తం అంతా పరిశీలించడం జరిగింది. ఆ రోజున మీడియా వేదికగా ఆయన స్టేట్మెంట్ ని కూడా ఇవ్వడం జరిగింది. సంఘటన జరిగిన ఒక గంట వ్యవధి లోపే ఇది. సో చనిపోయిన వారు మరియు చంపిన వారు ఇద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందిన వారే. పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు గారు ఆ రోజు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది.
అదే దీన్ని మన తెలుగుదేశం పార్టీ వాళ్ళ ముద్దుల పత్రిక అయినటువంటి ఈనాడులో కూడా రాయడం జరిగింది. అదే మ్యాటర్, చనిపోయిన వాళ్ళు చంపిన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు అయినటువంటి ఒక న్యూస్ ని అప్పటి ఈనాడు పేపర్లో కూడా రావడం జరిగింది. సడన్ గా ఏమైందో ఏమో, మొత్తం ట్విస్ట్ అన్నమాట కథలో. మన ఎస్పీ గారిని మార్చేశారు. ఆయనకి ఈ రోజు వరకు కూడా ఎలాంటి పోస్టింగ్ లేదు పోలీస్ డిపార్ట్మెంట్ లో, సస్పెన్షన్ లేదు. కానీ ఈ రోజు వరకు కూడా ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకుండా ఆయన అలా ఉంచేశారు. అంటే నిజం మాట్లాడిన వాళ్ళకి, వాళ్ళు చెప్పిన మాటలు వినని అధికారులకి దక్కేటువంటి గౌరవం అన్నమాట ఇది కూటమి ప్రభుత్వంలో. అలాగే అక్కడ సంఘటనా స్థలం దగ్గర ఉన్నటువంటి వెహికల్ ఇమేజెస్ కూడా అప్పుడు సోషల్ మీడియాలో అందరం చూసాం మనం. మరి ఆ వెహికల్ మీద ఉన్నటువంటి పేరు కూడా మీరు చూడొచ్చు. అక్కడ 3 అక్షరాలు ఉన్నాయి. ఆ 3 అక్షరాలు అయితే పిఆర్కే కాదు, ఉన్న 3 అక్షరాలు మీరు చూడొచ్చు. సో ఇలా ఏమీ సంబంధం లేని ఒక కేసులో వీళ్ళని ఇరికిచ్చి, వీళ్ళని ఇబ్బంది పెట్టి, వీళ్ళ పేర్లు పెట్టి, అంటే ఒక పొలిటికల్ మోటివేటెడ్ కేసు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఇది వాళ్లకు ఉన్నటువంటి ఒక వరుసగా పిఆర్కే గా తీసుకున్నట్లయితే వరుసగా పల్నాడు జిల్లాలో, అది కూడా మాచర్లలో గెలుస్తూ ఉన్నారు. చాలా ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు మనందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తిని ఎలా అయినా సరే, మరి ఆయన ఇక్కడ ఉంటే మాటలు సాగట్లేదు అనుకున్నారో, లేకపోతే మా పప్పులు ఉడకట్లేదు అనుకున్నారో, మొత్తానికి ఇక్కడి నుంచి పంపించేయాలి, ఎలా పంపించేయాలి, ఎక్కడ దొరకట్లేదు, ఏదో ఒకటి తవ్వి తీద్దాం అని చెప్పి ఇప్పుడు దీంట్లో ఇరికించే ప్రయత్నం చేశారు. సరే, బెయిల్ తీసుకున్నారు, బయటకు వచ్చారు. ఈ రోజు నా బెయిల్ కూడా క్యాన్సిల్ చేసేటువంటి సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ చేశారు. అంటే నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టట్లేదు. We have utmost respect courts మీద, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు చాలా గౌరవం ఉంది. కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి మాకు. ఏదైతే పోలీస్ విచారణకి పిలిచినప్పుడు పిఆర్కే బ్రదర్స్ వెళ్ళారో, వాళ్ళ విచారణ జరిగిన తర్వాత మేము అడిగిన ప్రశ్నలకి ఇదిగో మీరు ఇచ్చిన సమాధానాలు అని చెప్పి ఏదైతే పేపర్ వాళ్ళకి అందజేశారో పోలీసులు, వీళ్ళు ఆ పేపర్ ని కలెక్ట్ చేసుకున్నారు, ఇంటికి వచ్చారు. ఇప్పుడు కరెక్ట్ గా ఇంకొక కంప్లైంట్, లైక్ పోలీస్ విచారణకి సహకరించట్లేదు అని చెప్పి. సో వెంటనే వీళ్ళు ఏం చేశారు, ఎందుకు సహకరించట్లేదు, ఇదిగో మేము వెళ్ళాము, మమ్మల్ని క్వశ్చన్స్ అడిగారు, ఇదిగో మేము ఆన్సర్స్ ఇచ్చామని చెప్పి పేపర్ అక్కడ పెట్టారు, కోర్టులో సబ్మిట్ చేశారు. ఈ పేపర్ మీకు ఎలా వచ్చింది అనేది వాళ్ళ ప్రశ్న. అదేంటి పోలీస్ వాళ్ళే ఇచ్చారు కదా, అక్కడే తీసుకున్నాం కదా అని చెప్పేసి అంటే, కాదు కాదు, మీరు భయపెట్టి పోలీసులను తీసుకున్నారు అట అనేటువంటిది ఒక ఆరోపణ. నిజంగా ఒక చిన్న అనుమానం ఏంటంటే, ఒక డౌట్ ఏంటంటే, జెన్యూన్ డౌట్ ఇది. నిజంగా భయపెట్టి బెదిరించి కనుక తీసుకున్నట్లయితే ఎందుకు దాన్ని పబ్లిక్ గా ప్రొడ్యూస్ చేస్తాము?
ఈ ఒక్క విషయం ఎందుకు ఆలోచించలేకపోయాము కదా? నిజంగా భయపెట్టి బెదిరించి పేపర్ లాక్కునేటట్టయితే ఎందుకు దాన్ని పబ్లిక్ ఏదో మా దగ్గర పేపర్ ఉందని చెప్పి మేము ప్రొడ్యూస్ చేయం కదా, అప్పుడు వాళ్ళు ప్రొడ్యూస్ చేయకూడదు కదా అలాంటప్పుడు. సో అంటే ఇక్కడ అంతా కూడా ఒక మీరు సినారియోస్ అబ్జర్వ్ చేస్తే ఒకటొకటి ఒకటొకటి ఒకటి డాట్స్ కనెక్ట్ చేసుకుంటే ఎవరిని ఇరికిస్తున్నారు, ఎవరిని ఎవరు ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా అర్థమైపోతాయి అందరికీ. అందులో భాగంగానే ఈ రోజున బెయిల్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. పిఆర్కే బ్రదర్స్ ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఓకే, న్యాయ పోరాటం చేస్తాం, అక్రమ అరెస్టులు చేస్తూ వస్తున్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి. డెఫినెట్ గా న్యాయస్థానాలపై మాకు నమ్మకం ఉంది, న్యాయ పోరాటం చేస్తాము, అంతిమంగా సత్యమే గెలుస్తుంది అని మా నాయకులు నమ్ముతారు, మేము నమ్ముతాము. కానీ ఈ జరిగిన సినారియోలో ఒకసారి మీరు చూసుకున్నట్లయితే ఇది ఎలా సాధ్యమైంది, ఎవరు మనసు పెట్టి పనిచేస్తే ఈ రోజు మీ కుట్ర అంతా కూడా జరిగింది అన్నటువంటిది మీకు అర్థమైపోతుంది. దయచేసి ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తున్నారు. ఈ రోజు ఉదయం కూడా అసలు నన్ను గాని, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారిని గాని, మరి ఇక్కడికి వచ్చిన నేతల్ని గాని మీరు అసలు గేట్ లోంచి బయటికి రాకుండా ఎక్కడికక్కడ అరెస్టులు చేసేది, ఎక్కడికక్కడ ఆపేసి ఎందుకని అలాగా? మేమే స్వయంగా వెళ్ళి ఓకే వస్తున్నామని చెప్పాం కోర్టుకి, మేము రాము అంటే అప్పుడు మీరు ఇంత హడావుడి చేయాలి అంటే ఏం ప్రొజెక్ట్ చేద్దాం అనుకుంటున్నారు మీరు పబ్లిక్ కి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డెఫినెట్ గా కోర్టులని, న్యాయ వ్యవస్థల్ని నమ్ముతారు, మాకు ఆ నమ్మకం ఉంది, పోలీసుల మీద కూడా మాకు గౌరవం ఉంది. కానీ కొంతమంది పోలీసులు మాత్రం న్యాయం వైపు నిలబడట్లేదు అనేటువంటిదే మా బాధ. ఈ రోజున పోలీస్ వ్యవస్థని ఎలా వాడుకుంటున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం మనం చూసాం, మొన్న కూడా వెల్లడించిన నివేదికలో అట్టడుగు స్థానంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ ఉంది. అట్టడుగు స్థానంలో ఎందుకుంది అలాగా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలా లేదే. మీ స్వరాజకీయాల కోసం, మీ సొంత కక్షల కోసం పోలీసుల్ని వాడుకుంటూ ఈరోజు పోలీస్ వ్యవస్థని అట్టడుగులో కూర్చోబెట్టినటువంటి ఒక గొప్ప ఘనతని కూటమి ప్రభుత్వం మూటగట్టుకున్నారు. ప్రజలు అన్ని కూడా గమనిస్తున్నారు. వీటన్నిటికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ ఆయన సోదరుడు కానీ ఎటువంటి తప్పు చేయలేదు అని ఖచ్చితంగా విశ్వసిస్తూ, నమ్ముతూ, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, make Andhra great again with Jagananna. Johar YSR, జై జగనన్న.